Hello అండి, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మనం తెలంగాణలో చిన్న అరుణాచలంగా ప్రసిద్ధి చెందిన క్షేత్ర విశేషాల గురించి తెలుసుకుందాం. ఈ క్షేత్రం మనకి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దుమ్ముగూడెం మండలం నర్సాపురం గ్రామంలో మనకి ఈ చిన్న అరుణాచల క్షేత్రం అనేది ఉంది. ఇది మనకి భద్రాచలం సీతారాముల స్వామివారి దర్శనం అయిన తర్వాత పర్ణశాల వెళ్తాం కదా, ఆ పర్ణశాల వెళ్ళే మార్గ మధ్యలోనే మనకి ఈ చిన్న అరుణాచల క్షేత్రం అనేది దర్శనమిస్తుంది. భద్రాచలం నుంచి నియర్లీ ట్వంటీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ క్షేత్రాన్నే మనం ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రం అని కూడా పిలుస్తాము. మనకి తమిళనాడులో ఉన్న అరుణాచలం ఉంది కదా, సేమ్ అరుణాచలంలో మనం గిరి ప్రదక్షిణ చేస్తుంటే మనకి ఎనిమిది రకాల లింగాలు మనకి దర్శనమిస్తాయి కదా. ఇంద్రలింగం, అగ్నిలింగం, యమలింగం, నైరుతిలింగం, వరుణలింగం, వాయులింగం, కుబేరలింగం, ఈశాన్యలింగం, ఇవన్నీ మనకి దర్శనమిస్తాయి కదా మనం గిరి ప్రదక్షిణ చేస్తున్నప్పుడు. అలానే మనం ఇక్కడ దేవాలయం చుట్టూ ప్రదక్షిణ చేస్తుంటే ఈ ఎనిమిది రకాల లింగాలు కూడా మనకి చుట్టూ దర్శనమిస్తాయి. అలానే దీన్ని ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రం అని ఎందుకంటారంటే, ఇక్కడ ద్వాదశ జ్యోతి మనకు భారతదేశంలో ఉన్న ద్వాదశ జ్యోతిర్లింగాలు ఉన్నాయి కదా, లైక్ వైద్యనాథం, భీమశంకరం, కేదారేశ్వరం, మహాకాళేశ్వరం, మల్లికార్జునం, ఓంకారేశ్వరం, సోమనాథేశ్వరం, త్రయంబకేశ్వరం, రామేశ్వరం, నాగేశ్వరం, కాశీ విశ్వేశ్వరం, కృష్ణేశ్వరం, ఈ ద్వాదశ జ్యోతిర్లింగాలన్నీ కూడా మనకి ఈ క్షేత్రంలో ప్రతిష్ఠించారు. ఇంకొక స్పెషల్ ఏంటంటే ఈ ద్వాదశ జ్యోతిర్లింగాలకి స్వయంగా మనమే మన చేతులతో అభిషేకం చేసే అవకాశం కూడా కల్పించారు. అరుణాచలంలో ఎలా అయితే మోక్ష మార్గం ఉంటుందో మనకి ఈ క్షేత్రంలో కూడా ఆ మోక్ష మార్గం అనేది ఉంటుంది. అలానే ఇక్కడ మనకి శ్రీచక్రలింగం కూడా ప్రతిష్ఠించారు. అలానే మనకి ప్రధాన దేవాలయం ఉంటుంది కదా, ప్రధాన దేవాలయంలో ఉన్న శివలింగంపై వేయి శివలింగాలు చెక్కబడి ఉంటాయి. ఇలా వేయి శివలింగాలు ఒకే లింగంపై చెక్కితే దాన్ని సహస్రలింగం అంటారనమాట. ఆ సహస్రలింగాన్ని దర్శించిన పుణ్యం కూడా మనకు వస్తుంది. అలానే ఇంకొక స్పెషల్ అట్రాక్షన్ ఏంటంటే ఇక్కడ మనకి టెంపుల్ ఎంటర్ అవుతుంటేనే టెంపుల్కి బయట ఇరవై ఒక్క అడుగుల సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి భారీ విగ్రహం అనేది మనకు దర్శనమిస్తుంది. మనం అది చూసి ఐడెంటిఫై చేయొచ్చు ఇది చిన్న అరుణాచలం అనేసి, అంత పెద్దగా ఉంటుంది మనం ఐడెంటిఫై చేసే విధంగా. అలానే ఇక్కడ మనకి గణపతితో పాటు సప్తమాతృకలు ఉంటారు కదా, బ్రాహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండి, ఇలా సప్తమాతృకల విగ్రహాలు కూడా ఇక్కడ ప్రతిష్ఠించబడి ఉన్నాయి. మనం వాటిని కూడా దర్శనం చేసుకోవచ్చు. అలానే పంచముఖ అరుణాచలేశ్వరుని లింగం కూడా ఇక్కడ ప్రతిష్ఠించారు. ఇవి మాత్రమే కాకుండా వివిధ రకాల దేవాల మనకి దేవతల విగ్రహాలు కూడా ఇక్కడ ప్రతిష్ఠించబడి ఉన్నాయి. అలానే ఇక్కడ మనకి గోశాల కూడా ఉందన్నమాట. అండ్ ఎవ్రీ డే మనకి ప్రతిరోజు ఈ దేవాలయానికి కొంచెం దగ్గరలోనే నిత్య అన్నదానం అనేది జరుగుతుంది. ఎవ్రీడే మనకి మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి మూడు గంటల వరకు ఈ టెంపుల్ వాళ్ళు నిత్యాన్నదానం అనేది నిర్వహిస్తున్నారు. సో ఇంత విశేషమైనటువంటి క్షేత్రం మనకి దగ్గరలో ఉంది. ఈసారి ఎవరైనా భద్రాచలం వస్తే తప్పనిసరిగా ఈ క్షేత్రాన్ని అయితే సందర్శించండి. మనకి ఇక్కడ అరుణాచలంలో ఎలా అయితే దర్శనం చేసుకున్న వాళ్ళందరికీ ఒక రుద్రాక్ష అనేది ఉచితంగా ఇస్తారో ఇక్కడ కూడా అలానే ఇస్తారు. సో ఎవ్వరు కూడా మిస్ కాకండి. ఎవరైనా వస్తే కనుక మనకి పర్ణశాల వెళ్ళే రహదారికి లెఫ్ట్ సైడ్ ఉంటుంది మనకి చిన్న అరుణాచల క్షేత్రం. ఎవరైనా వస్తే అస్సలు మిస్ అవ్వద్దు. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.